సంక్రాంతి పండగ వచ్చింది అంటే గోదావరి జిల్లాల్లో సంబరాలు ఓ రేంజ్లో ఉంటాయి. ఇక ఇంటికి వచ్చే అతిథుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా పండగ స్పెషల్గా సాంప్రదాయ పిండి వంటల్ని రుచి చూపిస్తూ ఉంటారు. అయితే ఇంట్లో వండే ఓపిక లేని వాళ్ళు వాటిని షాపుల్లో కొనుగోలు చేస్తున్నారు.
సంక్రాంతి పండుగ కోసం తెలుగు ముంగిళ్లు ముస్తాబవుతున్నాయి. ఇక గోదావరి జిల్లాల్లో పెద్ద పండుగ సందడి కోసం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ జరిగే కోడి పందాలను చూడాలని, పిండి వంటల్ని ఆస్వాదించాలని కోరుకోని వాళ్ళుండరు. అయితే గతంలోలా పిండి వంటల్ని తయారు చేసే ఓపిక ఇప్పుడు చాలామందికి లేదు. దీంతో తమ ఇంటికి వచ్చే అతిథులకు రుచి చూపించేందుకు రెడీమేడ్ పిండి వంటకాల కోసం ఎగబడుతున్నారు. సంక్రాంతి సీజన్ కావడంతో సాధారణ స్వీట్స్కు డిమాండ్ తగ్గింది. అందరూ సంప్రదాయ వంటకాల కోసం ఎగబడుతున్నారు. వ్యాపారులు కూడా ట్రెండ్ను ఫాలో అవుతున్నారు. రొటీన్కు భిన్నంగా జంతికలు, అరిసెలు, సున్నుండలు, పాకుండలు, కజ్జికాయలు, గోరిమిటీలు వంటి తెలుగు వంటకాలను సిద్ధం చేస్తున్నారు. వంటకాల రకాన్ని బట్టి కేజీ 200 నుంచి 300 రూపాయలకు విక్రయిస్తున్నారు. కొంతమంది అమెరికా, ఆస్ట్రేలియా వంటి దూర ప్రాంతాలకు తీసుకువెళ్లేందుకు అనువుగా ప్యాక్ చేస్తున్నట్లు చెబుతున్నారు వ్యాపారులు. ధర కంటే నాణ్యతకే ప్రాధాన్యమిస్తున్నట్లు చెబుతున్నారు. సంప్రదాయ పిండి వంటలకు డిమాండ్ పెరగడంతో పనివాళ్లతో ఓవర్ టైం చేయిస్తున్నారు వ్యాపారులు. ముఖ్యంగా పూతరేకులు, బొబ్బట్లు క్షణాల్లో అమ్ముడైపోతున్నాయి.
పండగ అంటేనే సంక్రాంతి అండి. తెలుగువారి ఇంట్లో ప్రతి ఇంట్లో జరిగేది. సంవత్సరానికి ఒకసారి పిండి వంటలు అంటేనే అన్ని క్వాలిటీగా, రీజనబుల్గా, రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయండి అంతాని. సున్నుండలు, చల్లగుత్తులు, పోకుండలు, పూతరేకులు అయితే బాగా ఫేమస్ అండి. పూతరేకులు అయితే చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. మేము ఎక్కడెక్కడికో పంపిస్తామండి. మా అన్నయ్యలు హైదరాబాద్లో ఉంటారండి, వాళ్ళకి పంపిస్తామండి. ఇక్కడి నుంచి ప్రత్యేకించి వాళ్ళు పంపించమని చెప్తారండి. ఇప్పుడు అంతా బిజీ లైఫ్ అయిపోయి అంతాని ఎవరికి వాళ్ళు బిజీ అయిపోవడంలో ఇంట్లో చేసుకోవడం ఎక్కడ కుదరట్లేదు కాబట్టి ఇంకా అంతా ఇక్కడ ఏంటంటే మనం చేసుకున్నట్టే ఉంటుంది. క్వాలిటీ, టేస్ట్ ఇంక అన్నీ ఇంక మనం చేసుకున్నట్టే ఉంటాయండి. సో ఇంక ఇక్కడి నుంచే అన్నీ పట్టుకొని వెళ్తాం.
మొత్తానికి సంక్రాంతి పండుగ సమీపిస్తూ ఉండడంతో గోదావరి జిల్లాల్లో సంప్రదాయ పిండి వంటలకు డిమాండ్ పెరిగింది.